Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ మళ్ళీ మొదలు Episode three. మార్చి నెలలో శ్రావణి చదువు పూర్తయింది. మే నెలలో శ్రావణికి విరాట్తో పెళ్లి ఫిక్స్ చేస్తారు. అందువల్ల ఆ సమ్మర్లో తను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళలేదు. వాళ్ళంతా శ్రావణి విరాట్ల పెళ్ళికి వస్తారు. భరత్ రాలేదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. పెళ్ళి సింపుల్గా జరిగిపోతుంది. శ్రావణి భర్తది చాలా పెద్ద కుటుంబం. అతనికి ఇద్దరు అన్నలు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. పెళ్ళయ్యాక అత్తగారింట్లో అడుగుపెట్టిన రోజు నుండే శ్రావణి అందరి మనస్సుల్లో చోటు సంపాదించుకుంది. అత్తమామలను అర్థం చేసుకుని నడుచుకునేది. తోటి కోడళ్లతో సొంత తోబుట్టువులా కలిసిపోయేది. మరిదులను ఆడబిడ్డలను సొంత బిడ్డల్లా చూసుకునేది. ఇరవై ఏళ్ల వయసులోనే మనుషులను అర్థం చేసుకుని వారితో మెలిగే నేర్పు శ్రావణికి సహజంగానే ఉండేది. అందుకే కొద్ది కాలంలోనే అత్తగారింట్లో మంచి పేరు సంపాదించుకుంది. శ్రావణి తన వాళ్ళతో ప్రవర్తించే తీరుని చూసి విరాట్కు చాలా సంతోషం అనిపించేది. కొంతకాలం తర్వాత విరాట్ ఉద్యోగం చేసే నగరానికి శ్రావణిని తీసుకెళ్లి అక్కడ కాపురం పెట్టారు. ఆ నగరం కొత్త, ఇల్లు కొత్త, ఆ మనుషులు కొత్త, ఆ జీవితమే కొత్త. విరాట్ శ్రావణికి ఒక ఫోన్ కొనిచ్చాడు. అప్పటి వరకు శ్రావణి ఫోన్ యూజ్ చేయలేదు. వాళ్ళ తల్లిదండ్రులు అలా పెంచారు. ఇప్పుడు తనకి ఏమైనా ఇబ్బంది అయినా, ఏమైనా అవసరమైనా ఫోన్ ఉండాలి కదా. తెలియని ఊరు, తెలియని మనుషులు అని ఫోన్ కొనిచ్చాడు. విరాట్ శ్రావణిని చాలా బాగా చూసుకునేవాడు. కానీ విరాట్ ఉదయం జాబ్కెళ్ళి సాయంత్రానికి వచ్చేవాడు. ఇంట్లో శ్రావణి ఒక్కటే. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏం చేయాలో అర్థమవ్వక తనకు విసుగు పుట్టేది. విరాట్ దగ్గరకు వెళ్ళి శ్రావణి ఇలా అంటుంది, ఏమండి, ఇంత చదువుకుని ఇంట్లో ఇలా ఖాళీగా ఉండడం ఏమీ బాగాలేదు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక్కదాన్నే, నాకు ఏమీ పాలుపోవట్లేదు. నేనేదైనా జాబ్ చేస్తానండి అంటుంది శ్రావణి. విరాట్ కాస్త ఆలోచించి, నాకైతే ఓకే, ఒకసారి మీ ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పు ఏమంటారో అంటాడు. శ్రావణి తన తల్లిదండ్రులకు విషయం చెప్తుంది. వాళ్ళు కొంచెం గట్టిగానే అంటారు. చిన్న చిన్న ప్రైవేట్ జాబులు చేస్తే నువ్వు అక్కడే ఆగిపోతావు, పైకి ఎదగలేవు. నువ్వు తెలివైన అమ్మాయివి. ఇప్పుడు నీకు ఈ ప్రైవేట్ జాబ్స్ చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ జాబ్స్కి కోచింగ్ తీసుకుని వాటికి ప్రిపేర్ అవ్వు. వాళ్ళు అలా చెప్పడానికి కారణం శ్రావణి స్కూల్లో, కాలేజ్లో ఎప్పుడూ ముందుండేది. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది శ్రావణి విరాట్కు చెప్తుంది. మా వాళ్ళు ఇలా అన్నారు, మరి నువ్వేమంటావు? విరాట్ మాత్రం ఆ కోచింగ్ ఏమీ వద్దులే అంటాడు. అలా శ్రావణి రెండిట్లో ఏదీ చేయలేక ఆగిపోయి ఇంట్లోనే ఉండిపోతుంది. శ్రావణి బయటకు నవ్వుతుంది, లోపల మాత్రం ఏదో కోల్పోయిన భావన. నా జీవితం ఇంతేనా అని తనలో తానే అనుకుంటుంది. వాళ్ళకి అప్పుడు తెలియలేదు శ్రావణిని అలా ఇంట్లో ఖాళీగా ఉంచడం ఎన్ని ప్రమాదాలకు దారితీస్తుందో. Thank you for watching. Hope you like this video. మళ్ళీ మొదలు one two episodes playlist link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.